హాయ్, హలో, నమస్తే. నేను మీ కేకే. Welcome back to our channel. ఇది fully loaded thrilling entertainment. Friends, ఆ పేరు వింటే అభిమానుల కళ్ళల్లో ఎక్కడలేని ఆనందం. ఆయన సినిమా వచ్చిందంటే క్రిస్మస్, రంజాన్, సంక్రాంతి మూడు పండగలు కలిస్తే ఏ రేంజ్లో సంబరాలు చేసుకుంటారో, ఆయన సినిమా రిలీజ్ అయిన థియేటర్ల దగ్గర ఆ రేంజ్లో సంబరాలు చేసుకుంటారు ఆయన ఫ్యాన్స్. ఆయన ఎవరనేది ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది. Yes, megastar Chiranjeevi. ఆయన ఒక స్టోరీని సెలెక్ట్ చేసుకున్నాడంటే ఆ స్టోరీలో ఎంతో విషయం ఉంటే కానీ సెలెక్ట్ చేసుకోడు. అటువంటి ఒక వండర్ఫుల్ స్టోరీతో త్వరలో మన ముందుకు రాబోతున్నాడు. ఆ స్టోరీ గురించే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తమిళంలో స్టార్ హీరో తల అజిత్, శౌర్యం డైరెక్టర్ శివ వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఇప్పుడు ఆ మూవీనే నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇక లేట్ చేయకుండా పాయింట్లోకి వెళ్ళిపోదామా? కలకత్తా అంటే కాళీమాత. ఆ కాళీమాత ఎంత ఫేమస్, అదే కలకత్తాలో ముగ్గురు అన్నదమ్ముళ్ళైన రాహుల్, అభినయ్, అంకిత్ అన్న అంతే ఫేమస్. వాళ్ళు చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్, డ్రగ్ మాఫియా, అమ్మాయిల సప్లై చేయటం. ఆ ముగ్గురు అన్నదమ్ముల్లో రాహుల్ ఇతర దేశాల్లో ఉంటే అభినయ్ అండ్ అంకిత్ లోకల్లో ఉండి వాళ్ళ వ్యవహారాలు మొత్తం నడిపిస్తుంటారు. వాళ్ళ వ్యవహారాల్ని, వాళ్ళు చేసే అటువంటి యాక్టివిటీస్ని అడ్డుకట్ట వేయడానికి పోలీసులు ఎంత ప్రయత్నాలు చేసినా ప్రయత్నాలు ఫలించవు. అలా జరుగుతున్న ప్రాసెస్లో తమిళనాడు నుంచి గణేష్ తన చెల్లెలైన తమిళ్ని తీసుకొని అక్కడ ఆర్ట్స్ కాలేజీలో జాయిన్ చేయడానికి కలకత్తా వస్తాడు. కలకత్తా వచ్చిన తర్వాత తన చెల్లెల్ని దగ్గరలో ఆర్ట్స్ కాలేజీ జాయిన్ చేయడం, ఉపాధి కోసం ఒక కార్ షెడ్లో డ్రైవర్గా జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఈ క్రమంలో సిటీకి కొత్తగా ఒక కమిషనర్ వస్తాడు. వచ్చిన కమిషనర్ చాలా పవర్ఫుల్ క్యాండిడేట్. ఆయన సిటీకి రాగానే సిటీలో ఉన్న క్యాబ్ డ్రైవర్లు అందరితోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, మీకు ఎక్కడైనా కానీ ఈ డ్రగ్ మాఫియాకు సంబంధించిన వ్యవహారాలు కానీ, లేకపోతే అమ్మాయిలకు సంబంధించిన యాక్టివిటీస్ కానీ ఎక్కడైనా మీకు తెలిస్తే వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ అందించమని వాళ్ళకి ఒక ఆర్డర్ జారీ చేస్తారు. ఒకరోజు గణేష్ కారులో ఆ ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించిన ఒక వ్యక్తి దొరుకుతాడు. ఆ విషయాన్ని పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాడు గణేష్. వెంటనే వాళ్ళు రంగంలో దిగి అతను అరెస్ట్ చేస్తారు. ఈ విషయం తెలుసుకున్న రాహుల్ అండ్ వాళ్ళ బ్రదర్స్ ఆడెవడా అని చెప్పేసి ఎతకడం మొదలు పెడతారు. ఈ వెతికే ప్రాసెస్లో గణేష్ని పట్టుకోవటం, గణేష్ మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఈ అటాక్ చేసే క్రమంలో ఆ ముగ్గురు అన్నదమ్ముళ్ళు చిన్నవాడైన అంకిత్ చనిపోవడం జరుగుతుంది. ఈ విషయం విన్న వెంటనే అభినయ్, రాహుల్ ఒక్కసారి షాక్ అవుతారు. షాక్ అయి వాడిని ఎలాగైనా సరే చంపాలని చెప్పేసి టార్గెట్ తోటి అటాక్ చేయడం మొదలు పెడతారు. ఆ అటాక్ చేసే ప్రాసెస్లో రెండో వాడైన అభినయ్ కూడా చనిపోతాడు.
వాళ్ళని చంపటం అనేది రివీల్ చేస్తా.
ఇక స్టోరీలోనికి వెళ్తే తమిళనాడులోని గణేష్ వేదాళం, అతను అక్కడ లోకల్లో ఉన్న దాదా. అతను చిన్న చిన్న సెటిల్మెంట్లు కానించి ఎటువంటి కేసునైనా సరే హ్యాండిల్ చేయగల దమ్మున్న విలన్. అతను ఆ విధంగా సెటిల్మెంట్లు చేసుకుంటూ వెళ్తున్న ప్రాసెస్లో ఆపోజిట్ ఉన్న వాళ్ళు అటాక్ చేయటం, ఆ అటాక్లో తన తీవ్ర గాయాలవడం జరుగుతుంది. అటుగా వెళుతున్న తమిళ్ అనే ఒక అమ్మాయి తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి తను రక్షిస్తుంది. రక్షించిన వెంటనే తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అతను బతుకుతాడు, కానీ ఆ అమ్మాయి ఎవరో కూడా తనకు తెలియదు. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన వేదాళం తన పనిని మళ్ళీ యథావిధంగా మొదలు పెడతాడు. ఈ వెళ్ళే ప్రాసెస్లో ఒక చిన్నపాటి ఒక సెటిల్మెంట్కి సంబంధించిన వ్యవహారం వస్తుంది. 5 లక్షల డీల్తో ఒక ఇంట్లో ఉన్న ఒక ముగ్గురిని బయటికి పంపించాలని ఆ డీలు ఒప్పుకున్న వేదాళం అనుకున్న విధంగా ఆ ఇంట్లోంచి ఆ ముగ్గురిని బయటికి పంపిస్తారు. తన ముగ్గురు బయటికి పంపించిన వాళ్ళు ఎవరో తెలుసా? తమిళ్ వాళ్ళ అమ్మా నాన్న. అమ్మా నాన్న బ్లైండ్. ఆ బ్లైండ్ అనే విషయాన్ని కూడా కనికరం లేకుండా చేస్తాడు వేదాళం. ఈ వెంటనే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియక చివరికి వేదాళం ఇంటికే వస్తారు. ఎలాగైనా తమిళ్ని వాళ్ళ ఫ్యామిలీని బయటికి పంపించాలని వేదాళం ప్రయత్నం చేసినా చివరికి వాళ్ళ యొక్క మంచితనంతో వాళ్ళని పంపించలేకపోతాడు. ఈ వెళ్ళే ప్రాసెస్లో సిటీలోకి రాహుల్, అభినయ్ అండ్ అంకిత్ అనే ముగ్గురు మాఫియా డాన్లు ఇక్కడ కూడా వాళ్ళ యాక్టివిటీని నడుపుతుంటారు. ఈ వెళ్తున్న ప్రాసెస్లో తమిళ కిడ్నాప్ చేసి సిటీ దాటిస్తుంటే అది తెలుసుకున్న వేదాళం వాళ్ళ మీద అటాక్ చేయటం, ఆ అటాక్లో తమిళ్ రక్షించడం జరుగుతుంది. తను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని తమిళ్ వాళ్ళ అమ్మా నాన్న బయటకు వస్తారు. ఆ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మీద మళ్ళీ అటాక్ చేయటం, ఆ అటాక్లో తమిళ్ వాళ్ళ అమ్మా నాన్న చంపటం, తమిళ్ తీవ్ర గాయాలతో ఉండటం, ఆ విషయం తెలుసుకొని హాస్పిటల్కి తీసుకుపోతాడు వేదాళం. వేదాళం తీసుకుపోయిన తర్వాత తమిళ్ అయితే రక్షిస్తాడు, కానీ తన గతాన్ని పూర్తిగా మర్చిపోతుంది. నేను తనకి అంతటి అన్యాయం చేసిన ఆ ముగ్గురు అన్నదమ్ముల్ని ఎలాగైనా చంపాలని చెప్పేసి వేదాళం తమిళ్ని తీసుకొని వాళ్ళు ఉంటున్న కలకత్తాకు వస్తాడు. కలకత్తాకు వచ్చిన తర్వాత తన ప్లాన్ ప్రకారం ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చంపుకుంటూ పోతారు.
ఈ మూవీలో అజిత్తో పాటు శృతి హాసన్, లక్ష్మీ మీనన్, తంబి రామయ్య మరియు సుధా వంటి సీనియర్ ఆర్టిస్టులు నటించారు. అజిత్ కుమార్ తన పర్ఫార్మెన్స్తో అదరకొడితే మిగిలిన ఆర్టిస్టులు ఆ క్యారెక్టర్ పరిధి మేర చాలా డీసెంట్గా పర్ఫార్మెన్స్ చేశారు. వాళ్ళ పర్ఫార్మెన్స్తో మూవీని నెక్స్ట్ లెవెల్లో నిలబెట్టారు. ఇక నా టెక్నికల్ విషయానికి వస్తే ముందుగా చెప్పుకోవాల్సింది అనిరుద్ధ్ రవిచంద్రన్. అతను ఇచ్చిన సాంగ్స్ కానీ బీజిఎం కానీ మూవీని నెక్స్ట్ లెవెల్ నిలబెట్టేలా చేశాయి. మరో ముఖ్యమైన హైలైట్ సినిమాటోగ్రఫీ. సినిమా చూస్తున్నంతసేపు ఒక విజువల్ వండర్లా ఉంటుంది. దాని అద్భుతమైన డిఓపి అందించాడు వెట్రి. ఇక మెయిన్గా చెప్పుకోవాల్సింది డైరెక్టర్ శివ. అతను మాస్ పల్స్ బాగా తెలిసిన డైరెక్టర్. మూవీని మాస్ ఆడియన్స్కి చేరవేయటంలో 100% సక్సెస్ సాధించాడు.
వేదాళంలో అజిత్కి సిస్టర్గా అక్కడ లక్ష్మీ మీనన్ నటిస్తే, ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి సోదరిగా కీర్తి సురేష్ నటిస్తుంది. స్ఫూర్తిగా ఆశిద్దాం. ఎక్స్ప్లెనేషన్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.